Visakha దక్షిణ నియోజకవర్గం శాసనసభ్యుడు వాసుపల్లి గణేష్ కుమార్కి పిచ్చి పీక్కి వెళ్ళింది. ఏకంగా తన కాలేజీ క్లాస్ రూముల్లోనే ఫుల్ బాటిల్ మద్యాన్ని కార్యకర్తలకు పంచి అభాసుపాలయ్యారు. కనుమ పండుగ సందర్భంగా మంగళవారం కార్యకర్తలకు తాను నడుపుతున్న రాంబాణం జూనియర్ కాలేజీ ప్రాంగణంలోనే చౌకబారు ఫుల్ బాటిల్ మద్యం సీసాలను, కేజీ బాయిలర్ కోడి మాంసం పంచిపెట్టి పిచ్చి పీక్కి వెళ్ళింది అని రుజువు చేసుకున్నారు. చూసారా, తరగతి గదిలో క్రమశిక్షణతో కూర్చున్న వీళ్లు విద్యార్థులు కారు, వీళ్లంతా వైసీపీ కార్యకర్తలు. ఎమ్మెల్యే గారు మందు బాటిల్స్ ఇస్తున్నారని ఉదయం ఏడు గంటలకే వచ్చి బుద్ధిగా కూర్చున్నారు. వీళ్ళంతా ఇదే కాలేజీకి ముందు రోజు వచ్చి టోకెన్లు తీసుకున్నవారు. మద్యం పంచడం చట్టరీత్యా నేరమైనప్పటికీ వాసుపల్లి తన మద్యం పంపిణీకి మంచి ప్రచారం కావాలని, వార్తల్లో వ్యక్తి కావాలని తహతహలాడడం చూసి తన అనుచరులకే అర్థం కాలేదు. ఇక వైసీపీ వార్డు నాయకులైతే ఆ దరిదాపులకు కూడా పోలేదు. మొన్న దసరాకి లక్షలు ఖర్చు పెట్టి స్వీట్స్ పంచినారాని పబ్లిసిటీ తన అనుచరుడు దొడ్డి బాపు ఆనంద్ వంద మందికి క్వార్టర్ మందు, కోడిపెట్టను ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో వీర ప్రచారం పొందేశాడన్న విషయం వాసుపల్లి మదిని తొలిచేసినట్టుంది. అందుకే సులువుగా పబ్లిసిటీ రావాలంటే మద్యం పంపిణీ ఒక్కటే మార్గం అని తలచినట్టుంది. తాను ఒక బాధ్యత గల ఎమ్మెల్యే అని కూడా మర్చిపోయి అందున తాను నడుపుతున్న జూనియర్ కళాశాల తరగతి గదుల్లోనే మద్యం పంపిణీ చేసేశారు. చౌకబారు ప్రచారం కోసం కేవలం ఆరు వందల రూపాయల కన్నా తక్కువ ధరకు దొరికే చౌకబారు మద్యం సీసాలను పంచి తనంత గొప్ప దాత ఇంకొకరు లేరు అన్నట్టు పోజులిచ్చేశారు. అన్నట్టు ఇంకో విషయం, తాను మద్యం పంపిణీ చేస్తున్నట్టు ప్రచారం చేయడం కోసం మీడియా వాళ్లకి కూడా కబురు పంపడం చూస్తుంటే పిచ్చి ఏ లెవెల్లో ఉందో అర్థం చేసుకోవచ్చని వైసీపీ కార్యకర్తలే అంటున్నారు.